ఏపీ ప్రజలకు red alert. బర్డ్ ఫ్లూ వచ్చేసింది. ప్రజలందరికీ red alert ప్రకటించిన ప్రభుత్వం. రెడ్ జోన్ పరిధిలోకి బర్డ్ ఫ్లూ ప్రభావిత ప్రాంతాలు. మార్కెట్ కుదేలు. తెలుగు రాష్ట్రాల మధ్య కోళ్ల రవాణా నిలిపివేత. చెక్ పోస్టుల వద్ద ముమ్మర తనిఖీలు. వేల కోట్ల రూపాయల్లో నష్టం. ఆదుకోవాలని సీఎం చంద్రబాబుకు వినతి. బర్డ్ ఫ్లూ వైరస్ గోదావరి జిల్లాను వణికిస్తుంది. ఈ వైరస్ సోకి కొన్ని రోజుల్లోనే వేలాది కోళ్లు మృత్యువాత పడుతూ ఉన్నాయి. బర్డ్ ఫ్లూ వైరస్ వల్లే వేలాదిగా కోళ్లు చనిపోతున్నట్లు భోపాల్లోని హై సెక్యూరిటీ ల్యాబొరేటరీ నిర్ధారించింది. ఇతర దేశాలు, రాష్ట్రాల నుంచి కొల్లేరు పరివాహక ప్రాంతాలకు వలస వచ్చిన పక్షుల వల్లే ఈ వైరస్ విస్తరించినట్లు ఏపీ పశుసంవర్ధక శాఖ మేరకు స్పష్టత అయితే ఇచ్చింది. సో బర్డ్ ఫ్లూతో కోళ్లు చచ్చిపోవడంతో పౌల్ట్రీ మార్కెట్పై తీవ్ర ప్రభావం పడిందని వ్యాపారులు చెబుతున్నారు. కోళ్ళు, కోడిగుడ్లు ఎగుమతులు కూడా ఆగిపోయి ఆగిపోయినాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు అయితే ఆదుకోవాలని కోరుతున్నారు. అయితే ఏది ఏమైనా ఈ వైరస్ అయితే ఎంటర్ అయింది కాబట్టి ప్రజలకు రెడ్ అయితే red alert అయితే ప్రకటించారు. ఖచ్చితంగా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వైరస్ అయితే సోకుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.